మీ రోజువారీ వంట మరియు శుభ్రత కోసం మీ అసై పాన్ను ఎలా చూసుకోవాలో పూర్తి మార్గదర్శకాన్ని ఇక్కడ అందిస్తున్నాం. మీ అసై పాన్ త్వరగా వేడెక్కుతుంది కాబట్టి మాధ్యమ లేదా తక్కువ మంటను మాత్రమే వాడండి. కొంచెం వెన్న లేదా నూనె వాడండి, ఎందుకంటే తక్కువ పరిమాణమే చాలిపోతుంది. మీకు పరికరాలు అవసరమైతే చెక్క లేదా సిలికాన్ పరికరాలను ఎంచుకోండి, అవి మరింత మృదువుగా ఉంటాయి. వంట అయ్యాక ప్యాన్ను కడగడానికి ముందు కొంతసేపు చల్లారనివ్వండి. చేతితో కడగడం ఉత్తమం, ఎందుకంటే డిష్ వాషర్లు చాలా గట్టిగా ఉంటాయి. మృదువుగా తుడవండి. తర్వాత మృదువైన తువ్వాలతో పొడిగా తుడవండి. అతివేడి నూనె వల్ల కార్బనైజ్డ్ మచ్చలు పడవచ్చు. వాటిని ఎలా తొలగించాలో ఇక్కడుంది. పాన్లో కొంత నీరు పోసి మరిగించండి. మంట తగ్గించి నాలుగు నుంచి ఐదు నిమిషాలు మరిగించనివ్వండి. మృదువైన స్పాంజితో తుడవండి. ఉపరితలం పూర్తిగా శుభ్రంగా అయ్యే వరకు తుడవండి. మళ్ళీ ఒకసారి మృదువైన డిటర్జెంట్తో కడిగి, బాగా కడిగి పొడిగా తుడవండి. మీ అస్సాయి ప్యాన్ను సీజనింగ్ చేయడానికి మృదువైన సిలికాన్ బ్రష్తో తక్కువ పరిమాణంలో నూనెను అప్లై చేయడం ప్రారంభించండి. ప్యాన్ మొత్తం ఉపరితలం నూనెతో పూర్తిగా పూతపడినట్టుగా చూసుకోండి. తర్వాత మిగిలిన నూనెను శుభ్రమైన మైక్రోఫైబర్ తువ్వా లేదా టిష్యూతో తుడిచేయండి.